నిన్నటి రోజు munnuru kapu కులాల ఎన్నో ఏండ్ల కలలను సాకారం చేసిన మా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నిన్నటి రోజు munnuru kapu భవన నిర్మాణానికి సుమారుగా 7,05,00,000 రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. శాంక్షన్ లెటర్తో ద్వారా నిన్ను భూమి పూజ చేయడం జరిగింది. మరి గతంలో ఎందరో నాయకులు ఎలక్షన్స్ ముందట ఎన్నో వాగ్దానాలు చేసి ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇలా ఓట్లు దండుకొని తప్ప వాళ్ళు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఏ కులాలకు కానీ పశ్చిమ నియోజకవర్గానికి కానీ ఎలాంటి అభివృద్ధి జరగకపోగా ఇవాళ 10 ఏళ్ళు వాళ్ళు ఎలాంటి అభివృద్ధి జరగలేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇవాళ మా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల లోపువే మరి ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ మన అందరికీ తెలుసు. ఇవాళ ఎన్నో ఎలక్షన్ ముందర ఇచ్చిన హామీలన్నింటిని కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ మరి అభివృద్ధి పథంలో పశ్చిమ నియోజకవర్గాన్ని మరి 10 ఏళ్ళు చేయలేని అభివృద్ధిని 2 సంవత్సరాల్లో చేసి చూపించడం ఇది ఒక మన పశ్చిమ నియోజకవర్గం ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం. మరి మా మున్నూరు కాపులకు 7,05,00,000 శాంక్షన్ చేయడం మేము కులస్తుల మున్నూరు కాపులందరం కూడా వారికి రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో అధిక నాయకులు ఎందరో ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని మరి 2 సంవత్సరాల లోపే మనకు ఈ యొక్క హామీలను నెరవేర్చుకుంటూ ఇలా భూమి పూజ చేసి ఒక 6 నెలల లోపల బిల్డింగ్ కంప్లీట్ చేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటామని నిన్న మా ఎమ్మెల్యే గారు వాగ్దానం చేయడం జరిగింది. అది ఎట్టి పరిస్థితుల్లో గతంలో లాగా కాకుండా ఇప్పుడు వితిన్ ఒక వారం లోపల పనులు స్టార్ట్ అవుతాయి. మేమందరం కూడా పర్యవేక్షిస్తాం. ఈవి శ్రీనివాస్ గారు కానీ కార్పొరేటర్లు అందరం కూడా దాని వెంటనే ఉండి ఆ ఒక పనిని కంప్లీట్ చేసే విధంగా మా ఎమ్మెల్యే గారిని ఎప్పటికీ కూడా యాద్ చేసుకుంటూ మరి ఒక పశ్చిమ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయే విధంగా మేమందరం కూడా తోడ్పాటు ఉంటామని తెలియజేసుకుంటూ ఇలా అన్ని కులాల అభ్యున్నతే, అన్ని కులాల సంతోషం కొరకే మరి మా ఎమ్మెల్యే గారు అహర్నిశలు కష్టపడి రాత్రి బవలు అనుకుంటా కూడా ఇవాళ కష్టపడతా ఉన్నాడు. మరి గతంలో ఏ విధంగా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మరి 10 ఏళ్ళు మన పశ్చిమ నియోజకవర్గం వెనుకబడి ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు తీసుకొస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మరి గతంలాగా కాకుండా ఇవాళ ఎన్ని కల్వర్టులు అంటే ఏంది, రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు, మన శ్మశాన వాటికలు కానీ ఇవన్నిటిని కూడా అంచెలంచెలుగా మన ఒక పశ్చిమ నియోజకవర్గాన్ని అన్ని అభివృద్ధి పదంలో దూసుకుపోతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
హనంకొండ జిల్లాలో నిన్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారి చొరవతోని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రత్యేక దృష్టితోని ఎన్నో ఏళ్లుగా munnuru kapu కులస్తులకు ఒక చిరకాల స్వప్నంగా కలగా ఉన్నటువంటి munnuru kapu భవనాన్ని అలంకార్ జంక్షన్లో నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఇదే విషయం మీద గత 15 సంవత్సరాలుగా గత మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దాస్యం వినయ్ భాస్కర్ గారు మరి ఇదే munnuru kapu కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఆ మాజీ శాసనసభ్యులు ప్రతి ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడా munnuru kapu కులస్తుల ఓట్లను చేదెక్కించుకోవడం కోసం ప్రతిసారి కూడా munnuru kapu భవనం పేరు చెప్పి కూడా ఒక డ్రామా చేసి మరి ప్రతిసారి కూడా ఎన్నికల్లో గెలుపొచ్చినటువంటి పరిస్థితులు చూసినాం. మరి మున్నూరు కాపులందరూ కూడా చైతన్యవంతులై మరి గత ఎన్నికల్లో ప్రతిసారి వినయ్ భాస్కర్ మనకు భవనం పేరు చెప్పి, అలాగే మున్నూరు కాపుల కులం పేరు చెప్పి మనందరి ఓట్లు చేదెక్కించుకొని ఆయన అధికారంలో కూర్చుంటా ఉన్నాడు. మరి మనకు భవనం మాత్రం రావట్లేదని చెప్పి మరి munnuru kapu కుల బంధువులందరూ కూడా చైతన్యవంతులై గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున నాయిని రాజేందర్ రెడ్డి గారికి పట్టం కట్టడం జరిగింది. మరి గెలిచినటువంటి వెంటనే నాయిని రాజేందర్ రెడ్డి గారు కూడా కులంతో సంబంధం లేకుండా ఆయనకి గత ఎన్నికల్లో సహకరించినటువంటి మున్నూరు కాపుల పక్షాన munnuru kapu భవనం ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మరి ఇక్కడ ప్రజలను ఆయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఇక్కడ 7,05,00,000 రూపాయలు తీసుకురావడం అనేది చాలా అభినందనీయం. ఇదంతా కూడా munnuru kapu కులస్తులందరూ కూడా మరి దాన్ని చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో దాదాపు 50,000 ఓట్ల పైచిలుకు ఉన్నటువంటి కులం ఏంటంటే మున్నూరు కాపులు. అటు ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, మరి రాజకీయంగా చైతన్యవంతంగా కావచ్చు, మున్నూరు కాపులకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఈ నియోజకవర్గంలో ఉన్నది. మరి గత 15 సంవత్సరాలు కావచ్చు, అంతకుముందు దాస్యం ప్రణయ్ భాస్కర్ గారు ఉన్నప్పుడు కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఎక్కువ శాతం munnuru kapu కులానికి చెందిన వాళ్ళే ఉన్నా కానీ మరి ఏ రోజు కూడా మున్నూరు కాపుల కోసం ఆలోచించినటువంటి పరిస్థితి లేదు. మరి మనం గతంలో చూసుకుంటే పుప్పాల ప్రభాకర్ గారిని కావచ్చు, మరి అలాగే కోరబోయిన సాంబయ్య గారిని కావచ్చు, నేను స్వయంగా munnuru kapu కులస్తునైనప్పటికీ కూడా నా మీద కూడా దాస్యం వినయ్ భాస్కర్ ఎన్నో కుట్రలు చేసిండు, ఎంతోమందిని అణచివేసిండు, ఎంతోమందిని రాజకీయంగా దెబ్బతీసేటువంటి కుట్రలు చేసిండు. కానీ ఈరోజు మా కులం కాకపోయినా ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి నాయిని రాజేందర్ రెడ్డి గారు అయినా కులాలకు అతీతంగా munnuru kapu కుల అభ్యున్నతం కోసం ఆయన పాటుపడినటువంటి వ్యక్తి. మరి అలాగే ఈరోజు munnuru kapu కులస్తులం మేమంతా కూడా రాజేందర్ రెడ్డి పక్షాన ఉన్నాం. మా అందరికి కూడా ఆయన రాజకీయంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు, మాకు అందరికి కూడా రాజకీయంగా ఆయన అవకాశాలు కల్పిస్తూ ఉన్నాడు. మరి కులాలకి సంబంధం లేకుండా ఈరోజు మేము రాజేందర్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా కృతజ్ఞత కృతజ్ఞతగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాము. అలాగే కులాలకు సంబంధం లేకుండా ఈరోజు మా అభివృద్ధి కోసం కొట్లాడుతున్నటువంటి రాజేందర్ రెడ్డి గారికి ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీ తరఫున మున్నూరు కాపుల పక్షాన మేమంతా కూడా ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మున్నూరు కాపులు అందరి తరఫున కూడా మేము నాయిని రాజేందర్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి munnuru kapu కులస్తులందరూ కూడా ఎప్పుడు ఆయనకి అండగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా నాయిని రాజేందర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు.